హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhaskarని. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి మాడిపల్లి విలేజ్లో అయితే ఉన్నానమాట. ఒక 10 ఆవులు అయితే లోడ్ దిగినాయి, 2 జెర్సీ ఉన్నాయి, మిగతా అయితే మొత్తం 8 అయితే హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉందన్నమాట. అండ్ 2 పాలిచ్చేటి ఉన్నాయి, మిగతా అయితే మొత్తం చూడు ఉందన్నమాట. మనకు వచ్చేసి డీటెయిల్స్ అయితే తీసుకుందాము. ఫస్ట్ నా వీడియో చూసే ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. 55,000 నుంచి ఒక 85,000 వరకు అయితే ఉన్నాయి. ఓకే, డీటెయిల్స్ అయితే తీసుకుందాము ఒక్కొక్క ఆవుదైతే. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే మస్జిద్ మాడిపల్లిలో అయితే ఉన్నానమాట. మనకి ఇక్కడ ఒక 9 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకు మొత్తానికి అయితే హెచ్ఎఫ్లు అయితే ఉన్నాయన్నమాట. అండ్ జెర్సీ ఆవులు అయితే కనిపిస్తారు. జెర్సీ ఆవులు ఉన్నాయా?
ఒక ఆవు, రెండు ఆవులు ఉన్నాయన్న జెర్సీ.
జెర్సీ ఆవులు అయితే 2 ఆవులు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి మనకి ఇప్పుడు ఈ వారం ఎన్ని దిగినా మళ్ళీ?
వారం మొత్తం 10 ఆవులు వచ్చినాయి అన్న.
ఓకే,
10 ఆవులు వచ్చినాయి. అందులో ఒక 8 ఆవులు వినడానికి ఉన్నాయి, 3 ఆవులు పాలు ఆవులు ఉన్నాయి.
అంటే 8 ఆవులు డెలివరీకి ఉన్నాయి, 3 ఆవులు అయితే పాలిచ్చే ఆవులు ఉన్నాయి.
పాలు ఇచ్చే ఆవులు
ఓకే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు
ఇవన్నీ డెలివరీ ఆవులు వినడానికి ఉన్నాయి ఇవన్నీ.
ఓకే, ఇవి మనకు ఇప్పుడు అంటే బ్రీడ్ ఏమొచ్చినా రెండు జెర్సీ, మిగతా మొత్తం హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ క్రాస్, 2 జెర్సీ.
ఓకే, ధరలు ఎంత నుంచి ఉన్నాయన్న?
ధరలు 55 నుంచి 85 వరకు ఉన్నాయి.
85 వరకు. ఫ్రెండ్స్ ఇక్కడ 55,000 నుంచి 85 వరకు అయితే ఉన్నాయంట మనకైతే చూడొచ్చు. అండ్ బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు ఒక్కసారి అయితే డీటెయిల్స్ అయితే తీసుకుందాము. నెక్స్ట్కి వెళ్ళిపోదాం రండి. మళ్ళీ మీ తానేమన్నా గ్యారంటీ ఉంటుందా?
పాలలో పాలు పిండి చూపిస్తామన్నా.
ఓకే ఓకే, అంటే డెలివరీ అయిన ఆవులకి మనకి షండ్లు కానీ ఏమన్నా గుడ్డు మీద పడితే ఏమైనా గ్యారంటీ లేదా?
తినడాలకు ఎలాంటి గ్యారంటీ ఉండదు. గుడ్లమాయ ఒకటి గ్యారంటీ ఇస్తామన్నా, వేరే దేని గ్యారంటీ ఉండదు.
ఓకే, ఎలాంటి గ్యారంటీ అయితే లేదు.
లేదా
పాలు ఇచ్చే ఆవులకి 2 పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకుపోవాలి అంతేనా?
అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ఆవును అయితే ఇప్పుతారు అనమాట మనకు వచ్చేసి. అన్న ఇది ఏం బ్రీడ్ అన్న? ఇది హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
మనకి ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటా అన్న?
సార్ సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇప్పుడు డెలివరీ అయితే?
ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ కొత్త కాడ వస్తుంది అన్న.
ఓకే, మనకి ఇది డెలివరీ అయిపోయిందా అన్న?
డెలివరీకే ఉందన్న.
ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న దీని డెలివరీకి?
ఒక వారం రోజులు ఉంటుంది అన్న.
ఫ్రెండ్స్ ఒక వారం రోజులు అయితే ఉంటాయంట మనకైతే డెలివరీ సమయం అయితే. ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. దీని దగ్గర మనకి పాలసీ అది చెప్పండి అన్న.
9-10 9-10 అలకగా వెళ్తాయి అన్న.
పూటకా అంటే 9 18 లీటర్లు పెట్టుకోమంటున్నాం ఒకరోజు.
పూటకి 18 లీటర్ ఖచ్చితంగా ఇస్తుంది. 16 నుంచి 20 మధ్యలో ఖచ్చితంగా ఇస్తుంది అన్న.
మెయింటెనెన్సా లేకపోతే?
హెవీ మెయింటెనెన్స్ అన్న.
ఓకే
మెయింటెనెన్స్ చేస్తేనే పాలు ఇస్తాయి అన్న ఏ ఆవైనా కూడా.
ఓకే
హెచ్ఎఫ్ క్రాస్ అన్న, హెవీ సైజ్ ఆవు.
ఓకే,
16 నుంచి 20 లీటర్ మధ్యలో వెళ్తాయి అన్న దీని దగ్గర.
దీని దగ్గర ఒక్కరోజు అయితే 16 లీటర్ల నుంచి అండ్ 20 లీటర్ల మధ్యలో అయితే వెళ్తా అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి.
20 దాకా వెళ్తాయి.
ఇది సెకండా థర్డ్ అన్న?
సెకండ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ వచ్చిండ మనకు వచ్చేసి. ఇప్పుడు నరాలు చూడొచ్చు మనకైతే. అండ్ ఇంకా అట్టర్ చూడండి మనకైతే. అండ్ డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఒక వారం రోజులు ఉంటుంది అన్న.
ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే డెలివరీ సమయం అయితే.
తన్నుడు ఏది లేదన్న.
అదే మనకి చూడొచ్చు. అండ్ ఇంకా కూడా చూడొచ్చు. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే హెచ్ఎఫ్ క్రాస్ అంటున్నాం.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న. దీన్ని మేసేది కూడా చూసుకోవచ్చు.
మనకి దీని ధర ఏం చెప్తారన్న మళ్ళా?
చెప్పుడు 95,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ 85కి వస్తుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు చూస్తున్నారు కదా, సెకండ్ లాక్టేషన్ ఆవు అనమాట. దీని దిగత మనకైతే ఒకరోజు అయితే 18 లీటర్లు 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకైతే ధర వచ్చేసి 85 వరకు అయితే చెప్తారు ఫైనల్ రేట్ అయితే. ఇక చూడొచ్చు. అండ్ నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను మళ్ళీ. అన్న, రెండవ గురించి చెప్పండి అన్న.
ఎవడు విననీకి ఉందన్న.
డెలివరీకి ఉంది.
డెలివరీ.
ఇది ఎన్నో లొకేషన్ అన్న?
ఈ థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న ఈసారి.
ఇప్పుడు డెలివరీ
థర్డ్ లాక్టేషన్
అయితే థర్డ్ లొకేషన్ అంట. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ చెప్పండి అన్న.
హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్. ఓకే, మనకి డెలివరీ అవ్వడానికి ఉంది. ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
ఒక 4-5 రోజులలో డెలివరీ అయిపోతుంది అన్న.
ఒక 4-5 డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి డెలివరీ సమయం అయితే మనకు ఇంకా చూడొచ్చు. అట్టర్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇంకా చేస్తుందా లేకపోతే ఇంతేనా అన్న?
చేస్తుంది అన్న, ఇంకా అట్టర్ చేస్తుంది. జర్నీలో వచ్చింది కాబట్టి
ఏమన్నా నొప్పులు గుంజుకపోతుందా ఏమన్నా?
ఏముండదు అన్న.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఏంటంటే మనకి ఇది ఎంత ధర ఏం చెప్తారన్నా?
95,000 చెప్పినాను ఇది కూడా.
ఓకే, 85,000కి.
ఫైనల్ రేట్ 85,000కు వస్తుంది.
ఇప్పుడు మన 55,000కి అయితే ఉన్నాయి ఆవులు.
ఉన్నాయన్న. ఇవి పెద్ద ఆవులు అన్న.
ఓకే, మనకి
ఈ రెండు ఆవులే 85 రేటు ఉన్నాయి.
ఓకే తక్కువ రేట్లు ఉన్నాయి.
మీ దాన్ని తక్కువ రేట్లోనే ఉన్నాయి.
అంటే పెద్ద ఆవులు ఫస్ట్ చూపిస్తాను అనమాట.
ఫస్ట్ ఫస్ట్ చూపిస్తున్నా, చిన్న ఆవులు లాస్ట్ వరకు చూపిస్తాను.
ఓకే, ఇది సెకండ్ లొకేషనా త్రాడా?
రేట్ వైజ్ చూసుకుంటూ వస్తాను. థర్డ్ లాక్టేషన్ ఉంటుంది. ఇది కూడా పూట 9-10 9-10.
9-10 9-10. ఫ్రెండ్స్ చూడొచ్చు, పొడుగు చూడొచ్చు, పొడుగు నరాలు చూడొచ్చు. మనకు వచ్చేసి కనిపిస్తున్నాయి కదా. అండ్ వెనకాల అట్టర్ చూపిస్తారండి. ఇక వెనకాల అట్టర్ చూడండి, ఈ విధంగా అవుతుందన్నమాట మనకైతే. అండ్ ధర వచ్చేసి 85,000 అన్న.
ఫైనల్ రేట్ 85కి వస్తుంది.
ఓకే, మనకైతే చూడొచ్చు. నేను మళ్ళీ నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయాను మళ్ళీ. అన్న మూడో కథ చెప్పనా?
ఇది జెర్సీ క్రాస్ వస్తుంది అన్న.
జెర్సీ క్రాసా?
జెర్సీ క్రాస్ హోల్స్టాన్ మిక్సింగ్, రెండు మిక్సింగ్ ఉందన్న.
అంటే రెండు మిక్సింగ్ ఉందా అన్న? ఓకే, ఇది ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చు అనేది డెలివరీ అయితే?
సార్ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది అన్న. డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
ఓకే, మనకి ఇది డెలివరీ అయిందా అన్న?
కాలేదన్న, 15 రోజులు టైం ఉంటుంది అన్న.
అవ్వలేదు. 15 రోజులు అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్ మనకు వచ్చేసి డెలివరీ సమయం అయితే. దీని దగ్గర మనకి పాలసీ
8-9 వెళ్తాయి అన్న.
8-9 ఫ్రెండ్స్. ఒకరోజు అయితే అంటే ఒక పూటకు వచ్చేసి 8-9 వరకు ఇస్తారంట. మనకు రెండు పూటలు వచ్చేసి 16 లీటర్లు 15 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఈ యాప్ దగ్గర అయితే. అంటే చూడొచ్చు. అండ్ జెర్సీ అనమాట, జెర్సీ హోల్స్టైన్ బ్రీడ్ అయితే రెండు అయితే మిక్సింగ్ ఉందంట మనకైతే. ఇది ఎంత చెప్తారన్న మళ్ళీ ధర?
చెప్పుడు 80,000 చెప్తున్నానా.
80,000.
ఫైనల్ రేట్ 70,000కి ఇస్తాను.
70,000 ఫైనల్ రేట్ 70.
ఫైనల్
మనకి ఇప్పుడు డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఒక 15 రోజులు ఉంటుంది అన్న.
15 రోజుల వరకు అయితే డెలివరీ అయితే సమయం అయితే ఉంటా ఫ్రెండ్స్. డెలివరీ సమయం అయితే చూడొచ్చు. ఇది హోల్స్టైన్ అండ్ జెర్సీ మిక్సింగ్ ఉందంట. ఫైనల్ రేట్ ఎంత అంటేనా?
70కి వస్తుంది అన్న.
70,000 అయితే వస్తా అంట ఫ్రెండ్స్. ఇంకా రైతులకి ఇక్కడ వచ్చి మాట్లాడితే ఇక తగ్గుతుండొచ్చు. తగ్గుతుందా ఏమన్నా ఇదే?
ఒక 2,000 తగ్గిస్తాను అన్న, అంతకు ఎక్కువ తగ్గి.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకైతే 2,000 అయితే తగ్గిస్తారంట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న నాలుగవ కొత్త పనా?
వినడానికి ఉందన్న. ఇది వారం రోజులు ఉంటుంది డెలివరీ.
డెలివరీకి ఉంది. డెలివరీకి వారం రోజులు అయితే ఉంటా అంట ఫ్రెండ్స్. డెలివరీ సమయం అయితే మనకి దీని దగ్గర ఎంత వరకు కట్టుకొచ్చానా? ఇది కూడా బుడ్డ ఉంది మంచిగా. మనకి ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
థర్డ్ లాక్టేషన్ ఉంటుందన్న.
తాసు.
హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇది థర్డ్ లాక్టేషన్ అంటే ఇప్పుడు డెలివరీ అయితే. అండ్ మనకు వచ్చేసి దీని పొడుగు చూడొచ్చు. ఇక పొడవు అయితే కొంచెం ముందుకెళ్ళానా, పొడవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మళ్ళీ దీని దగ్గర ఎంత వరకు కట్టుకోవచ్చాను ఒకరోజు?
పూటకు 5 నుంచి 7 మధ్యలో ఇస్తుంది అన్న.
5 నుంచి 7 మధ్యలో.
7 మధ్యలో ఇస్తుంది.
మళ్ళీ 7 7 14 లీటర్లు పెట్టుకోమంటావా?
10 నుంచి 14 మధ్యలో ఇస్తుంది అన్న రోజు మీద.
రోజు మీద 10 నుంచి 14 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట ఇది వచ్చేసి. అండ్ మనకి పొడుగు నరాలు చూడండి. అండ్ దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
చెప్పుడు 72 చెప్తున్నా బ్రో.
75, 72,000 చెప్తున్నావు.
72,000 చెప్తున్నా చెప్పుడు. ఫైనల్ రేట్ ఇది 64,000కు వస్తుంది.
64,000.
ఫైనల్.
64 వరకు అయితే వస్తూ ఉంటారు ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అండ్ చూడొచ్చు, బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. దీని దగ్గర అయితే 12 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఒక్కరోజు అయితే. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోనండి మళ్ళీ. అన్నా, నెక్స్ట్ షాప్ కథ చెప్పనా?
ఇది హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్.
ఇది పూటకు 8-9 అన్న పూటకి.
8-9. మనకి ఇది ఏం బ్రీడ్ అన్నా?
ఇది థర్డ్ లాక్టేషన్ హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్. మనకి ఇది ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చు?
7-9 హెచ్ఎఫ్ థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
ఇప్పుడు ఫ్రెండ్స్, ఇక్కడ డెలివరీ అయితే థర్డ్ లొకేషన్ అంట మనకు వచ్చేసి.
ఒక 10 రోజులు ఉంటుంది అన్న టైము.
డెలివరీ సమయం అయితే ఒక 10 రోజులు అయితే ఉంటా ఉంటా ఫ్రెండ్స్ మనకైతే. దీని దగ్గర పాలసీ పని చెప్పండి అన్న.
పూటకు 7 నుంచి 9 మధ్యలో ఇస్తుంది అన్న.
7 నుంచి 9 మధ్యలో.
9 మధ్యలో ఒక 15 రోజులు టైం ఉంటుంది అన్న.
ఓకే, మనకు ఒక్కరోజు అయితే ఓకే 17-18 లీటర్లు పెట్టుకోమంటావా?
15 నుంచి 18 వరకు.
దీని ధర ఏం చెప్తారన్నా?
ఇప్పుడు 80,000 చెప్తున్నాను.
80,000.
ఫైనల్ 70,000కి ఇస్తాను.
70,000కి.
ఫైనల్.
ఫ్రెండ్స్ చూసారు, మనకైతే 70,000కి అయితే ఇస్తారంట. ఓకే, అయితే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయాను మళ్ళీ. ఇంకా లెటర్ చూడండి అన్న. నెక్స్ట్ షాప్ కథ చెప్పన్నా.
ఇది వినడానికే ఉందన్న.
డెలివరీకి ఉంది.
ఇది ఒక వినడానికి ఒక వారం రోజులు టైం పడుతుంది అన్న.
వారం రోజులు. బ్రీడ్ చెప్పండి అన్న.
హెచ్ఎఫ్ వస్తుంది అన్న ఇది.
ఇది ఎన్నో లొకేషన్ అన్న?
ఇది ఈసారి థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
ఇప్పుడు డెలివరీ అయితే.
ఇప్పుడు డెలివరీ థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
ఓకే, డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఒక 15 రోజులు ఉంటుంది అన్న.
15 days.
15 days, 10 to 15 days ఉంటుంది అన్న.
Okay ఓకే, 15 రోజుల వరకు అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. దీని దగ్గర అయితే మనకైతే దీని దగ్గర పాల చెప్పండి అన్న.
పూటకు 6 నుంచి 8 మధ్యలో ఇస్తుంది అన్న.
6 నుంచి 8 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే పాలు అయితే చూడొచ్చు. అవైతే దీని ధర చెప్పండి అన్న మళ్ళీ.
ఇప్పుడు ఇది 72,000 చెప్తున్నాను.
72,000 చెప్తున్నారు.
ఫైనల్ రేట్ ఇది 64కి వస్తుంది అన్న. ఇది 60.
64, 64,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్. మనకైతే ఫైనల్ రేట్ అయితే చూడొచ్చు. అండ్ బ్రీడ్ వచ్చేసి బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను మళ్ళీ. నా నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది వినడానికి ఉందన్న.
తినడానికి ఉంది.
హెచ్ఎఫ్ వస్తుంది అన్న. ఇది
హెచ్ఎఫ్ వస్తుంది బ్రీడ్. మనకి డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఒక 3-4 రోజులు తినేస్తుంది అన్న. ఇది
ఒక 3-4 డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట సార్ డెలివరీ సమయం అయితే. దీని అయితే పాలు చెప్పండి అన్న.
పూటకి ఇది 6 నుంచి 8 మధ్యలో ఇస్తుంది అన్న. ఇది
6 నుంచి 8 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట సార్. మనకైతే చూడొచ్చు. దీని పొడి చూడండి అండ్ ముంగల చూడండి. And breed HF.
HF వస్తుంది అన్న.
Third lactation second?
ఈసారి సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అంటారు ఫ్రెండ్స్ మనకు వచ్చి. దీని ధర ఏం చెప్తారన్న?
ఇది చెప్పు 70,000 చెప్తున్నాను.
70,000.
ఫైనల్ రేట్ ఇది 60,000.
60,000కి ఫ్రెండ్స్.
ఫైనల్.
ఇక్కడ ఫైనల్ రేట్ అయితే 60,000కి అయితే వస్తూ ఉంటాం మనకు వచ్చేసి. మనకైతే చూడొచ్చు, హెచ్ఎఫ్ అనమాట బ్రీడ్ అయితే. నెక్స్ట్ అది అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది వినడానికి ఉందన్న.
డెలివరీకి ఉంది.
ఇది ఒక 15 రోజులు ఉంటుంది డెలివరీ.
డెలివరీకి. బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్ మనకు వచ్చి. ఇది బ్రీడ్ అయితే మనకు ఇది డెలివరీ సమయం చెప్పండి అన్న.
10 రోజులు ఉంటుంది అన్న.
ఒక 10 డేస్ వరకు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. మనకి ఇది ఎంతవరకు ఎట్టుకొచ్చిన పాలు?
పూటకి 5 నుంచి 7 మధ్యలో ఇస్తుంది అన్న.
5 నుంచి 7 మధ్యలో, 5 నుంచి 7 మధ్యలో అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ దీన్ని పాలు వచ్చేసి. అండ్ దీని ధర ఏం చెప్తారన్న?
65,000 చెప్తున్నా అన్న చెప్పుడు.
ఓకే.
ఫైనల్ రేట్ ఇది 55,000కు వస్తుంది అన్న.
55,000కి.
ఫైనల్.
55,000కి అయితే వస్తా అంట. డెలివరీ సమయం అయితే ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ పొడి చూడండి, ఇక చేస్తా అనమాట. అండ్ ట్రావెలింగ్లో అయితే ఇప్పుడైతే లోడ్ అయితే దిగిందనమాట. ఒక 2 గంటలు అవుతుంది. Okay, next go.